సరే, అవన్నీ నచ్చే వెళ్ళావు, నమ్మావు, కనీసం ఇక నుంచి వదలడు నిన్ను అని.
అది అని.
తీరా చూస్తే ఇంకో పెళ్లి చేసుకున్నాడా?
ఆ! ఆ! నేనైతే విజన్ చూసాను. మాకు తెలిసిన వాళ్ళకు చెప్పానక్కడ. నాకిట్లా విజన్ వచ్చింది. ప్లీజ్ కొంచెం వెళ్లి చూడరా? ఎక్కడ నాకు తెలీదు. పోయి చూడరా? అడ్రస్ అయితే చెప్తాను గానీ ఎటెళ్ళాలో తెలీదు అని. సరే వాళ్ళేమన్నారంటే, "నీవు నీ మూఢనమ్మకాలు, నువ్వు ఆ భయం ఉంది నీకు. నీకు అనుమానం కాబట్టి, ఆ అనుమానము నీకు నిజం చేయడానికి ఎళ్దాం పదా" అన్నారు. నాకెందుకో ధైర్యం లేదు. పోండి మీరెళ్లి చూసి రాపోండి అంటే, అక్కడికెళ్ళి వాళ్ళు నేనెట్లా చెప్పానో అక్కడ అంతే జరుగుతుంది.
పెళ్లి జరుగుతుంది. మీరు అప్పుడైనా గబగబా వెళ్ళావా?
జరుగుతు ఆ!
ఈసారి కూడా వెళ్ళలేదా?
వెళ్ళాను మేడం. నేను వెళ్తున్నానని తెలిసి నేను అక్కడ బయట గొడవ అంటే చెప్తున్నాను ఇలా జరుగుతుంది. ఇలా జరుగుతుందని నేను మాట్లాడుతుండగానే నా కనుగప్పి వీళ్ళిద్దరూ ఎళ్ళిపోయారు మేడం. ఎక్కడికెళ్ళిపోయారో తెలీదు.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు.
ఆ! ఎక్కడికి ఎళ్ళిపోతున్నారో తెలీదు. నేనక్కడ అడిగితే ఆ!
మీరు వెళ్ళే టైంకి పెళ్లి అయిపోయిందా? పెళ్లి అయిపోయిందా?
ఎక్కడికెళ్ళిపోతున్నా అయిపోయింది మేడం.
అవుతుంది.
నేను వెళ్ళిపోయి వాళ్ళ అన్న, వాళ్ళ వదినకు చెప్పాను. పెళ్లి ఫోటోలు చూపిచ్చాను. నాకు పెళ్లయిపోయిందని నేను ఈయనకు ఫోను చేస్తే ఆ ఫోను ఆమెకిచ్చాడు. నిజంగా మేడం పెళ్ళయ్యి పెళ్లి కూతురు ఎట్లా ఉంటది? మాట్లాడుతదా మేడం? అసలు నేనైతే షాక్ అయిపోయా. చెడ్డ చెడ్డ మాటలు రివర్స్‌గా నన్ను అన్నది. నీకెన్ని పెళ్ళయితది?
ఆ అమ్మాయి మూడో భార్య ఒక రకంగా.
ఆ! నన్నన్నది. నీకెన్ని పెళ్ళిళ్ళయితయి? ఎంతమంది మొగుళ్ళు కావాలా? ఇట్లాగా నాకు రివర్స్ చేసింది. ఇంకా ఈయన ఇట్లా జరిగిందని చెప్పినట్టున్నాడు తనకు. ఇంకా నాకు మేడం ఎంత టార్చర్ అంటే మేడం స్టార్ట్ అయింది. అప్పుడు నేను ప్రెగ్నెంట్ మేడం. ఆ! నేను ప్రెగ్నెంట్ అని తెలీదు. నేను ప్రెగ్నెంట్ అని తెలీదు గానీ వీళ్ళకి పెళ్లయింది. నేను ప్రెగ్నెంట్ అని చెప్దామనే లోపల నాకు ఈమె తిట్టడం మొదలైంది. నేను ఇంటి పక్కల వాళ్ళందరికీ ఎక్కడున్నానని ఇప్పుడు మేడం నేను ఎక్కడో రామంతపురంలో ఉన్నాను. తనకు ఇప్పుడు పెళ్లి చేసుకున్న ఆమెకి ఎట్లా తెలుస్తది? నేను పిచ్చి ఏ చెప్పే నమ్మాను. ఆమె మా అత్త ఇద్దరొచ్చి నేనుంటున్న రెంట్‌కుంటున్న ఆమెతోటి నేను గొడవ చేస్తున్నారు నన్ను. ఇట్లా అయ్యింది. ఈమెకి ఇట్లా ముందు పెళ్లయింది. పాప ఉంది. నా కొడుకు, కోడలు ఈ అమ్మాయి.
సరే అమ్మా, నీకు ముందు పెళ్ళయింది, విడాకులైనాయి.
హ్మ్.
ఇప్పుడు మీ ఆయన అయితే నిన్ను తెలిసే పెళ్లి చేసుకున్నాడు కదా, వాళ్ళు తెలిసి ఇప్పుడు రెండో పెళ్లి చేశారు కదా.
ఆ! అసలు జైలుకెళ్ళొచ్చారు కదా మేడం.
అంత తెలియకుండా ఎట్లా ఉంటది?
ఎట్లా చేస్తారు? జైలుకెళ్ళొచ్చారు వీళ్ళందరూ. అయినా గూడా నాకు భయమేసేది.
అంటే వాళ్ళ దృష్టిలో అబ్బాయి ఎన్ని పెళ్లిళ్ళైనా చేసుకోవచ్చు, అమ్మాయి రెండో పెళ్లి చేసుకోవడం తప్పు.
ఆ! అంటే నేను భయపడుతున్నాను కదా మేడం. నాకు ఎందుకు భయపడుతున్నా అంటే ముందు పెళ్ళయింది. అప్పట్లో సెకండ్ మ్యారేజ్ అంటేనే ఒకలాంటి భయము.
అవును.
ఆ మాట బయటకొచ్చి నన్నెక్కడ బదనాం చేస్తారో, నలుగురు ఇంటారో అన్న భయం నాకుండింది. ఆ భయం నన్ను క్యాచ్ చేసుకున్నాడు మేడం. ఎక్కడ పోతే అక్కడ, ఎక్కడ పోతే అక్కడ. ఇంకా డెలివరీకి నన్ను హాస్పిటల్‌కి తీసుకెళ్ళాలి కదా మేడం. ఈ 9 నెలలు వస్తున్నాయి. ఏ రోజు ఇంటికి రాలేదు.
ఇప్పుడు రెండో అతనితో ఒక ప్రెగ్నెంట్ అమ్మా?
ఆ!
ఎప్పుడమ్మా?
14, 15 మేడం.
2014-15లో.
15లో.
ఆ పాప ఏమైనా?
కాదు మేడం, చనిపోయింది. ఆ పాపను చంపేశారు వీళ్ళు.
ఫస్ట్ అమ్మాయి ఎక్కడుంది?
ఫస్ట్ అమ్మాయి ఇప్పుడు ఊరికి వెళ్ళింది మేడం.
ఎంత అమ్మాయి వయసు ఎంత ఉంటుంది? పెళ్ళి అయిపోయిందా?
పెళ్ళి అయిపోయింది మేడం.
పెళ్ళయింది.
ఇప్పుడు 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 ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీకి
2014-15లో నీకు రెండో ఇతనితోటి హస్బెండ్ తోటి ఒక పాప బాబు, పాప బాబా పాప.
పాప.
తర్వాత ఏమైంది?
అయితే మేడం ఎట్లా ఇప్పుడు
ఇప్పుడు ఈ మూడో వైఫ్ ఉండగానే నీతో కాపురం చేయడం, నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళడం ఇవన్నీ చేశాడా?
హాస్పిటల్కి ఒకసారి తీసుకెళ్ళాను మేడం. 9 months delivery time వచ్చింది అనలికి ఎస్కేప్ అయిపోయాడు. ఫోన్ చేస్తే లేదు. ఒకరోజు మేడం దసరా సెలవులకు అందరు వెళ్ళిపోయారు, కరెంటు లేదు, రాత్రి అర్ధరాత్రి మేడం ఫోన్ చేస్తున్నా మేడం, నొప్పులు వస్తున్నాయి. ఫోన్ చేస్తుంటే కూడా హలో హలో అంటాడు, కట్ చేసి స్విచ్ ఆఫ్ చేసి పెట్టాడు. కనీసం డెలివరీ టైం వచ్చింది, పెయిన్స్ వస్తున్నాయా, అర్ధరాత్రి అయింది చెప్పాను, మెసేజ్ పెట్టాను, కరెంటు లేదు వర్షం వస్తుంది అంటే కూడా నన్ను స్విచ్ ఆఫ్ చేసి పెట్టాడు. ఫుల్గా ఎంజాయ్.
డెలివరీకి ఎవరున్నారమ్మా మీకు?
అమ్మ మేడం,
డెలివరీ ఖర్చులు ఎవరు పెట్టుకున్నారు?
అమ్మ. అయితే పాప ఉమ్ము నీరు తాగి వెంటనే వెంటిలేషన్లో పెట్టారు. 1,00,000 రూపాయలు దాకా అవుతుందంటే 15 రోజులు చూడడానికి కూడా రాలేదు. 15 రోజుల తర్వాత ఊరికే వచ్చి విజిటింగ్ లాగా వచ్చి వెళ్ళిపోయాడు.
పాప ఏమయ్యింది?
అప్పుడు పాప బాగానే ఉంది మేడం.
ఎప్పటిదాకా ఉంది పాప?
పాప 5 years వరకు ఉంది.
అబ్బా,
ఆ పాప 5 years. ఇంకా నాకు
2020 దాకా ఇలాగే కాపురం నడుచుకుంటూ వచ్చింది, పోట్లాడుకుంటూ ఇవి అవి.
ఎందుకంటే పాప పుట్టింది, ఇంకా నాకు ఎవరు సపోర్ట్ లేరు, నాన్న చనిపోయాడు.
మీ ఆయనకు మూడో భార్య, మీ ఆయనకు మూడో భార్య, మూడో భార్యకి పిల్లలు పుట్టారా?
లేదు మేడం, లేరు.
ఓకే, ఇప్పటిదాకా కూడా లేరా?
ఇప్పుడు నాకు వీళ్ళ భయంతో ఈయన ఏం చెప్పాడంటే, వాళ్ళు ఒక్క గంట కూడా నాతో చూడలేదు మేడం. దాంతో పెళ్ళయింది, ఇంటికి ఒక గంట వచ్చారంటే పెద్ద గొడవలు చేస్తారు. ఏమంటారు, ఇంటికి వచ్చి గొడవ చేసి ఇంకా నాకు
అక్కడ పిల్లలు కూడా లేరు కదా, మరి ఆవిడతో ఎందుకు ఇంకా కంటిన్యూ అవుతున్నాడు?
5 ఏమో తెలియదు మేడం. మరీ ఇంట్లో పెట్టుకుని 5 సంవత్సరాల పాప అయితే ఇంకా అచ్చము వాళ్ళ తాత వీళ్ళ పోలికలతో చాలా అందంగా ఉండేది. 5 సంవత్సరాలు అయ్యాయి. 5 సంవత్సరాలు పడుతుంది అనంగా ఇంటికి వచ్చాడు మేడం. ఒక 10 రోజులు ఎందుకు ఎప్పుడు లేడు, మరి అది ఉందో లేదో కూడా తెలీదు.
మరి నీ ఖర్చులు అవన్నీ ఎవరు చూసుకునేవాళ్ళమ్మా? అతను పంపించేవాడా?
ఏంటి మేడం మీరు అది చెప్తే సిగ్గుపోతుంది మేడం. 6 నెలలు 7 నెలలు ఇంటి రెంట్ కట్టక, తిండి పెట్టక, ఇది పెద్ద స్టోరీలు. నేనేదో క్యాజువల్గా ఇప్పుడు ఇట్లా అయిందని చెప్పాను. తిండి లేకుండా గడిపాను మేడం. పిల్లల్ని పెట్టుకొని స్కూల్ కూడా పంపించుకోకుండా ఏప్రిల్ నెలలో ఫ్యాన్ లేకుండా ఉంటే ఆయన ఏసీ వేసుకొని కాళ్ళల్లో తిరిగాడు.
అట్లా ఈమెకి ఎన్ని ఏమేమి చెప్తున్నాడో నాకు తెలీదు. ఇది ఫోన్ చేసి రిటర్న్గా నన్నే తిడుతుంది, చెడ్డ చెడ్డ మాటలు తిడుతుంది. వాడున్నాడు వీడున్నాడు ఇట్లా చేసుకున్నాడు వీడు.
పిల్లకేమైందమ్మా?
ఏం కాదు, చాలా అందంగా నేను చర్చికి వెళ్తున్నాను అనేసి చెప్పేసి వెళ్ళాను మేడం. తను చూసుకుంటున్నాడు అప్పుడప్పుడు పాపను.
మీ క్రిస్టియన్ మ్యారేజా?
లేదు మేడం, హిందూ.
అతను?
ఆ ఫస్ట్ క్రిస్టియన్ మ్యారేజ్, ఇతను హిందూ మ్యారేజ్.
ఇతను ఇప్పుడు రెండో ఆయన హిందూ మ్యారేజ్.
పాపను చూసుకుంటున్నాడు మేడం, బాగా చూసుకుంటున్నాడు, తను చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు అనేసి నమ్మాను. నేను సైలెంట్లో పెట్టుకున్నా మేడం ఫోను. ప్రేయర్లో బాగా ప్రేయర్లో వస్తుంటే నేను సైలెంట్లో పెట్టుకున్నాను. వేరే వాళ్ళకి ఫోన్ చేశారు, వేరే వాళ్ళు నాకు ఫోన్ చేశారు, ఏంటి నీకు ఎన్ని మిస్ కాల్ ఉన్నాయి చూడు అంటే, చూస్తే ఇది ఏమైందంటే నేను పక్కన ఆమె ఫోన్ చేసింది. నేను నా నోటితో చెప్పలేనమ్మా అన్నది. కానీ నేను ఇట్లా అనుకోలే, ఈయనకేమన్నా అయ్యిందో ఏమో ఏంటో అనేసి.
ఏదన్నా చేశాడేమో మళ్ళీ తలనొప్పులని.
ఇంకా అసలు మా వాళ్ళు నేను నాకు భయపడుతుంటే అక్కడే బిలివారు కార్లో తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్లారు. ఇంటికి తీసుకెళ్ళేసరికి జనాలు ఉన్నారు మేడం. అసలు నాకు అర్థం కాలేదు అసలు.
పర్లేదు, ధైర్యంగా ఉండండి అమ్మా, చెప్పండి.
అంటే వీళ్ళందరూ కలిసి ఇది అక్కడికి వస్తుంది మేడం. ఒకసారి పాపను తీసుకెళ్ళాడు దాని దగ్గరికి. దాని పిల్లలు లేరు కదా, ఊరికి అట్లా తీసుకెళ్తాను ఇంటికి అని తీసుకెళ్తే దానికి బటక్స్ చుట్టూ అగ్గితో కాల్చింది మేడం. అది కూడా చూపించా తనకి. నేను మళ్ళీ నమ్మాను మేడం, సరేలే. మళ్ళీ వాళ్ళు ఎవరు నీళ్ళల్లో పడి చనిపోయిందని చెప్పారు.
ఎలా? ఎక్కడ నీళ్లు మునిగిపోయే అంత నీళ్లు ఎక్కడున్నాయి?
వాళ్ళు అంటే నేను చర్చికి వెళ్ళాను కదా, ఈయన ఏమని చెప్పాడంటే నాకు, నేను పాపకు కేకు అవి చేద్దామని బేకరీ షాప్కి వెళ్ళాను, మరి ఈమె కూడా వచ్చిందేమో తెలీదు, మళ్ళీ చేయి కడుక్కోవడానికని వెళ్ళింది, నీళ్ళల్లో పడిపోయింది అక్కడ.
అక్కడ ఏమి నీళ్లు ఉన్నాయి?
అక్కడ బాప్టిజం ఇచ్చేందుకు చర్చిలో నీళ్లు పడిపోయింది అనేసి.
చర్చికి మీరు కదా వెళ్ళారు, ఆవిడ వాళ్ళు లేరు కదా.
అంటే అక్కడ వేరే చర్చికి వెళ్ళాడు అనమాట. నేను
ఇంకో చర్చికి
నీకు
వెళ్ళే చర్చి
తీసుకెళ్ళాడు.
కలలో ఏ ఒక చర్చికి నీళ్ళల్లో పిల్ల పడిపోతున్నట్టు ఏ కల అయితే వచ్చిందో, పోనీ అది నిజం కాదు అని కూడా ఇంట్లో కూడా ఆ పిల్ల నీళ్ళల్లో పడిపోలే.
ఆహా వీళ్ళు ఎక్కడికో
వీళ్ళు ఎక్కడో కేక్ కోసం బయటికి వెళ్ళారు, అక్కడ ఒక చర్చికి వెళ్ళారు, ఆ చర్చి దగ్గర బాప్టిజం నీళ్ళు ఏవైతే ఉంటాయో ఆ నీళ్ళల్లోనే పడిపోయింది.
నీళ్ళల్లో పడిపోయాడు. అది అట్లా అయిపోయింది. ఇంకా చూడు మేడం, నాకు పాప
ఈయన ఒక్కడే ఉన్నాడంటే థర్డ్ వైఫ్ కూడా ఉందా?
థర్డ్ వైఫే ఆమె దగ్గరే ఉంటున్నాడు, నా దగ్గర ఉండట్లా.
పిల్లని కేక్ కోసం తీసుకెళ్ళినప్పుడు చూచే.
మరి నాకు డౌట్ అదే కదా మేడం, నేను చర్చిలో ఉన్నా, ఇదే ఏం చేశారో వీళ్ళు ఏం చేశారో పాపనని.